వరంగల్ నగరంలోని ఆకారపు నరసింగం ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల ముప్పైలో చిన్న శివలింగం, నంది విగ్రహాలు ఈ ప్రదేశంలో లభించడం వల్ల కాశీ విశ్వేశ్వర్ల ఆలయాన్ని ఆకారపు నరసింగం గుప్తా నిర్మించిన నాటి నుండి అభిషేకాలు, అర్చనలు, హోమాలు నిర్వహిస్తున్నారని ఆలయ ప్రధాన పూజారి పడిశాల రాజగురువు పేర్కొన్నారు. వాసవి క్లబ్ ఫోర్ట్ వరంగల్ ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాల నుండి శివరాత్రి రోజు ప్రసాద వితరణ చేస్తున్నామని, ఈరోజు పండ్ల ముక్కలను వేడివేడి బాదం పాలు పంపిణీ చేస్తున్నామని గంగిశెట్టి హరినాథ్ తెలిపారు. వాసవి క్లబ్ సభ్యులు ప్రధాన కార్యదర్శి నాగేంద్రబాబు, కోశాధికారి నాగరాజు, ప్రాజెక్టు చైర్మన్ రవీందర్ తదితరులు పాల్గొన్నారు. గురువు గంప శైలజ ఆధ్వర్యంలో శ్రీ దుర్గా నృత్యాలయం గోపాల్పూర్ వారు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పలువురు విద్యార్థినీలు తమ నృత్య ప్రదర్శనతో ఆకట్టుకున్నారు.
నేను పని అసలు వీల్ చైర్ ఆపడానికి కారణం.
అది స్వామివారి ఇంటికి వెళ్ళిపోతుంది అన్నట్టు. శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహాగణపతయే నమః. ఈ యొక్క దేవాలయము పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఆకారపు నరసింగం గుప్తా గారు నిర్మించారు. ఇక్కడ చిన్న శివలింగం నంది దొరికింది. అప్పుడు రజాకార జమానా ఉండేది. ఆ ప్రాంతం లోపల ఈ యొక్క ఇక్కడనే దొరికింది ఆ యొక్క శివలింగమును నంది. ఆ యొక్క శివలింగం నంది దొరకడం వల్ల నరసింగం గుప్తా గారు కూడా ప్రతి ఏటా కాశీకి వెళ్ళేవాడు కనుక ఇక్కడనే కాశీ నుంచి ఆ యొక్క దొరికిన స్థలం లోపల శివాలయాన్ని, ఇంత చక్కటి పెద్దటి శివాలయాన్ని నిర్మించాడు. అప్పటి నుంచి భక్తులందరూ విరిగా వస్తూ స్వామివారికి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క పరంపరలో ఈ యొక్క సంస్థానం నడుస్తూ ఉంది. భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తూ కొంగు బంగారమై కాశీ విశ్వేశ్వర స్వామి విరాజిల్లుతున్నాడు. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి, మహాగణపతి, కాశీ విశాలాక్షి అన్నపూర్ణాదేవి, తర్వాత వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అటు ఉపాలయానికి వెళ్తే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే అన్నట్టు అక్కడ లక్ష్మీ నరసింహస్వామి, భద్రకాళీ సమేత వీరభద్రుడు, ఉపాలయంలో నీలకంఠేశ్వర స్వామి, అటు నవగ్రహాలు ప్రతిష్ఠిత ప్రతిష్ఠితం జరిగింది. భక్తులకు కొంగు బంగారమై విల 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 విలసిల్లుతోంది. అంతేకాకుండా ప్రతి ఏటా దసరా నవరాత్రి ఉత్సవాల్లో చాలా కాలంగా ఈ యొక్క వరంగల్లో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా ఈ యొక్క దేవాలయంలోనే బతుకమ్మ జరుపుకునేవారు. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఈ యొక్క ప్రతి ఒక్క వాడలో జరుగుతుంది. కానీ నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, వరంగల్ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో మా గుడిలో మొదటి రోజు బతుకమ్మ జరిపేవారని చెప్పేసి నాకు తెలుసు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
హర హర మహాదేవ శంభో శంకర. ఓరుగల్ అంటేనే శైవ ధర్మం కనుక మనం పట్టుకుంటే ఆ సనాతన ధర్మమే మనల్ని అందరినీ ప్రపంచాన్ని కాపాడుతుంది. మరి ఈరోజు మహాశివరాత్రి రోజు భక్తులందరూ ఉపవాసం జాగరణ ఉండే సమయంలో ఈ కార్యక్రమం చేపట్టడం మా వాసవి క్లబ్ పోటు వరంగల్ సభ్యులందరి సహకారంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మా ప్రధాన కార్యదర్శి నాగేంద్రబాబు గారు, కోశాధికారి యాదరవి గారు, అదేవిధంగా ప్రాజెక్ట్ చైర్మన్ ఆర్సి రవీందర్ గారు, పిఆర్ఓ హేమంత్ గారు, మరి మిగతా పూర్వ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మరి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.